హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Vanitha. Welcome to PNV Telugu channel. ఈరోజు వీడియో వచ్చేసి కాలీఫ్లవర్ పచ్చడి అండి. ఈ పచ్చడి అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. అలాగే చాలా సింపుల్గా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ముందుగా కాలీఫ్లవర్ తీసుకుని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఈ కట్ చేసిన ముక్కల్ని కొలత వేసుకుందామండి. ఏదైనా ఒక గిన్నె తీసుకొని ఈ కాలీఫ్లవర్ ముక్కల్ని కొలుచుకుందాం. ఇలా కొలవడం వల్ల ఉప్పు కారం ఎంత వేయాలనేది అర్థమవుతుందండి. ఈ గిన్నెతో 3 గిన్నెల వరకు అయ్యాయండి. చూసారు కదండి. ఇలా వేసుకున్న తర్వాత వాటర్తో 2-3 సార్లు శుభ్రంగా కడగాలండి. ఎందుకంటే కాలీఫ్లవర్ అనేది చిన్న చిన్న పురుగులు అనేవి ఉంటాయి కదా, చాలా నీట్గా శుభ్రం చేసుకోవాలి వీటిని. చూసారు కదండి, ఇలాగా నార్మల్ వాటర్తో శుభ్రంగా కడిగిన తర్వాత స్టవ్ పైన ఒక గిన్నెలో వాటర్ పోసి పెట్టుకోవాలండి. అందులో కొంచెం గల్లుప్పు అలాగే కొంచెం పసుపు వేసి బాగా మరగనివ్వాలి. మరిగిన తర్వాత స్టవ్ కట్టేసి ఈ కాలీఫ్లవర్ ముక్కలను వేసేసుకోవాలండి. ఇలాగా ఒక్క నిమిషం పాటు మొత్తం అంతా కలిసేటట్టు కలుపుకొని ఆ వేడి నీళ్ళలోంచి తీసేసుకుందాం. మరీ ఎక్కువసేపు ఉంచకూడదండి. ఇలాగా వేడి నీళ్ళతో కడగడం వల్ల స్ప్రే మందులు చేస్తారు కదండి, ఆ మందుల పవర్ అంతా పోతుందనమాట. ఇలాగా నీట్గా జార్గిన్లో తీసేసుకుని వాటర్ మొత్తం అయిపోయిన తర్వాత ఇప్పుడు ఒక క్లాత్ మీద ఆరబెట్టేసుకుందామండి. తడి ఏమాత్రం లేకుండా పూర్తిగా ఆరనివ్వాలి. ఇలా ఆరిన తర్వాత ఈ ముక్కల్ని ఇప్పుడు పచ్చడి కలుపుకుందాం. ఇప్పుడు ఈ ముక్కల్ని ఒక బౌల్లో వేసేసుకుందామండి. చూసారు కదండి, ముక్కలు ఎంత డ్రైగా అయిపోయాయో. ఇలా పూర్తిగా ఆరిన తర్వాతే పచ్చడి కలుపుకుంటే పాడవదండి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూను మెంతిపిండి అలాగే ఒక స్పూను ఆవపిండి వేసుకున్నానండి. ఇలా వేసిన తర్వాత వెల్లుల్లిపాయ ఒకటి పెద్దది ఇలా పొట్టు వలిచేసి చిన్న చిన్న ముక్కలుగా చేసి వేసుకుందామండి. నెక్స్ట్ వచ్చేసి ఒక టీ స్పూన్ పసుపు, అలాగే మనం ఏ గిన్నెతో అయితే కొలుచుకున్నామో అదే గిన్నెతో 3/4 కప్పు కారం వేసుకుందామండి. అలాగే పావు కప్పు కన్నా కొంచెం తక్కువగా సాల్ట్ వేసుకోవాలి. అలాగే 2 నిమ్మకాయల్ని రసం తీసి వేసుకుంటున్నానండి. నెక్స్ట్ వచ్చేసి మనం ఏ కప్పుతో అయితే కొలుచుకున్నామో అదే కప్పుతో వేరుశనగ నూనె వేసుకోవాలి. వేరుశనగ నూనె అయినా పప్పు నూనె అయినా చాలా బాగుంటుందండి పచ్చట్లోకి. ఇలా వేసుకున్న తర్వాత మొత్తం అంతా కలిసేటట్టు కలుపుకుందాం. అంతేనండి, చాలా సింపుల్గా అయిపోతుంది పచ్చడి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి పక్కన పెట్టేసి ఉంచుకుందామండి. ఈవినింగ్ వరకు పక్కన పెట్టి ఉంచుకుంటే మనకి ఆయిల్ అనేది పైకి తేలి పచ్చడి అనేది చాలా బాగుంటుంది చూడ్డానికి కూడా.
ఇప్పుడు మూత పెట్టిన తర్వాత ఈవినింగ్ ఒకసారి తీసి చూస్తే చూసారు కదండి, ఆయిల్ మొత్తం మనకి పైకి తేలి పచ్చడి ఎంత బాగుందో చూడడానికి. అలాగే ఇప్పుడు ఇందులోకి ఉప్పు కానీ పులుపు కానీ చాలకపోతే వేసుకోవచ్చండి. ఈ కాలీఫ్లవర్ పచ్చడి అనేది 3-4 డేస్ వరకు అలా ఉంచేసిన తర్వాత వేసుకుంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. అంతేనండి, ఎంతో సింపుల్గా మనకి ఈ కాలీఫ్లవర్ పచ్చడి అనేది రెడీ అయిపోయింది కదా. అలాగే మీరు ఎవరైనా మన ఛానల్ కానీ ఫస్ట్ టైం చూసినట్లయితే PNV Telugu channel అని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను అప్లోడ్ చేసిన ప్రతి వీడియో మీకు వస్తుందండి.